ఓం శాంతి. 30/6/2024. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. మనస్సును ఆరోగ్యంగా ఉంచుకునేందుకు మధ్య మధ్యలో 5 సెకండ్లైనా కేటాయించి మనస్సు యొక్క ఎక్సర్సైజ్ చేయండి. రివైజ్ 33/2000 సంవత్సరంలో చెప్పినటువంటిది, 24 సంవత్సరాలైంది. ఈరోజు దూరదేశి అయిన బాప్దాదా సాకార ప్రపంచంలోని భిన్న భిన్న దేశవాసులైన పిల్లలను కలుసుకునేందుకు వచ్చారు. బాప్దాదా భిన్న భిన్న దేశవాసులను ఒకే దేశవాసులుగా చూస్తున్నారు. ఎవరు ఎక్కడి నుండైనా వచ్చి ఉండవచ్చు, కానీ అన్నింటికంటే మొదట అందరూ ఒకే దేశం పరంధామం నుండి వచ్చారు. మీకు మీ అనాది దేశం గుర్తు ఉంది కదా, మన ఇల్లు ప్రియంగా అనిపిస్తుంది కదా. తండ్రితో పాటు మీ అనాది దేశం కూడా చాలా ప్రియంగా అనిపిస్తుంది కదా. బాప్దాదా ఈరోజు పిల్లలందరి 5 స్వరూపాలను చూస్తున్నారు. 5 స్వరూపాలు ఏవో మీకు తెలుసు కదా. పంచముఖి బ్రహ్మ యొక్క పూజ కూడా జరుగుతుంది, బ్రహ్మకు 5 తలలు ఉన్నట్టుగా. కనుక బాప్దాదా పిల్లలందరి 5 స్వరూపాలు చూస్తున్నారు. చాలా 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 ముఖ్యమైనటువంటి మురళి. మనం రోజు చేస్తున్నాం కదా 5 స్వరూపాల అభ్యాసం, అదే చెప్తూ ఉన్నారు. మొదటిది అనాది జ్యోతిర్బిందు స్వరూపం. పైన బాబా దగ్గర మీ స్వరూపం గుర్తు ఉంది కదా, మర్చిపోవడం లేదు కదా. రెండవది ఆది దేవతా స్వరూపం. మీ దేవతా స్వరూపంలోకి చేరుకున్నారా? ఇప్పుడు చెప్పిన వెంటనే దేవత, ఆ ప్రకృతి, బంగారు భవనాలు ఇవన్నీ గుర్తున్నాయా? మూడవది మధ్యకాలంలో పూజ్య స్వరూపం. మనము ఇష్టదేవీలుగా పూజింపబడుతూ ఉన్నాం, వారికి వరదానాలు ఇస్తూ ఉన్నాం, ఇవన్నీ గుర్తు ఉంది కదా. నాలుగవది సంగమయుగి ఇప్పటి బ్రాహ్మణ స్వరూపం. మరియు చివరిది ఐదవది ఫరిస్తా స్వరూపం. మరి ఈ 5 స్వరూపాలు స్మృతిలోకి వచ్చాయా? మంచిది. ఒక్క సెకండ్లో ఈ 5 స్వరూపాలలో స్వయాన్ని అనుభవం చేసుకోగలరా? అనాది నిరాకారి బాబా దగ్గర జ్యోతిర్బిందు నేను, తర్వాత దేవత నేను, ఆదిలో ఎలా ఉన్నా లక్ష్మీనారాయణల జతలో, సీతారాముల జతలో, అదంతా మధ్యలో నాకే పూజలు జరుగుతున్నాయి వినాయకుడి రూపంలో, మరి దుర్గ రూపంలో, అనేక దేవీ దేవతల రూపంలో నేనే వరదానాలు ఇస్తూ ఉన్నాను. ఇప్పుడు బ్రాహ్మణ స్వరూపంలో ఉండి పాపమంతా పోగొట్టుకొని పుణ్యం జమ చేసుకుంటూ ఉన్నాను. బాబా డైరెక్ట్ వచ్చి చదివిస్తూ ఉన్నారు, పాలన చేస్తూ ఉన్నారు. ఇది 5. నేను ఫరిస్తా సూక్ష్మ శరీరంతో నేను అంతటా తిరుగుతూ విశ్వమంతా విశ్వ కళ్యాణం చేయగలుగుతూ ఉన్నాను. బాబా జతలో ఉంటూ ఫరిస్తా రూపంతో బాబా నుండి నేను లైట్ మైట్ని గ్రహిస్తూ ఉన్నాను, ఇతరులకు పంచుతూ ఉన్నా. ఇలాగా ఈ 5 రూపాలలో స్వయాన్ని అనుభవం చేయగలరా? 1, 2, 3, 4, 5. ఈ 5 లెక్క పెడుతూనే చేయగలరా? ఈ 5 స్వరూపాలు ఎంత ప్రియమైనవి. ఎప్పుడు కావాలి అంటే అప్పుడు ఏ రూపంలో స్థితం అవ్వాలనుకుంటారో ఆ రూపం గురించి ఆలోచించిన వెంటనే అనుభవం చేయాలి. ఇదే మనస్సు యొక్క ఆత్మిక ఎక్సర్సైజ్. ఈ రోజుల్లో అందరూ ఏం చేస్తారు? ఎక్సర్సైజ్ చేస్తూ ఉన్నారు కదా బయట. ఉదాహరణకు ఆదిలో కూడా మీ ప్రపంచంలో సత్యుగంలో న్యాచురల్గా నడుస్తూ తిరుగుతూ ఎక్సర్సైజ్ చేసేవారు. అక్కడ 1, 2, 3 అని నిలబడి చేసే ఎక్సర్సైజ్ ఉండదు. ఇప్పుడు అంతిమంలో కూడా బాప్దాదా మనస్సుకు ఎక్సర్సైజ్ 5 స్వరూపాల ద్వారా చేయిస్తున్నారు. స్థూలమైన ఎక్సర్సైజ్ ద్వారా శరీరం ఆరోగ్యంగా ఉంటుంది కదా. అలాగే నడుస్తూ తిరుగుతూ మనస్సుతో ఎక్సర్సైజ్ చేస్తూ ఉండండి. దీని కొరకు సమయం ఏమీ అవసరం లేదు. ఎప్పుడైనా సరే 5 సెకండ్లు అయితే తీయగలరు కదా, లేక తీయలేరా? 5 సెకండ్లు కూడా తీయలేనంత బిజీగా ఉండేవారు ఎవరైనా ఉన్నారా? ఎవరైనా ఉంటే చేతులెత్తండి. తర్వాత ఏం చేయాలి? సమయం లభించడం లేదు అని అన్నారు కదా, ఇలాగైతే చెప్పరు కదా. సమయం లభిస్తుంది అయితే ఎక్సర్సైజ్ మధ్య మధ్యలో చేయండి. ఏ కార్యం చేస్తున్నా 5 సెకండ్లు ఈ మనస్సా ఎక్సర్సైజ్ చేయండి. 5 స్వరూపాల అభ్యాసం. అప్పుడు మనసు సదా ఆరోగ్యంగా ఉంటుంది, సరిగ్గా ఉంటుంది. మనస్సును ఆనందకరంగా శాంతిగా ఉంచుకోవడమే కదా మన లక్ష్యం. బాప్దాదా అంటున్నారు ప్రతి గంటలో ఈ 5 సెకండ్ల ఎక్సర్సైజ్ చేయండి. చేయగలరా? అందరూ అవుతుంది అని చెప్తున్నారు, గుర్తుంచుకోండి. ఓం శాంతి భవనంలో చెప్పాము అని గుర్తుంచుకోండి. నేను చేయెత్తాను, బాబా చెప్పారు, నేను చేస్తానని మాట ఇచ్చాను, మర్చిపోకండి. మనస్సు గురించి రకరకాల ఫిర్యాదులు ఉన్నాయి కదా. ఏం చేయాలి? మనస్సు స్థిరంగా ఉండడం లేదు. మనస్సును మన్గా, మన్ అంటే ఇక్కడ 40 కిలోలు అంత బరువుగా చేసేసుకుంటూ ఉన్నారు, భారంగా చేసేసుకుంటూ ఉన్నారు కదా. పూర్వకాలంలో పావు, సేరు, మణులు ఇలా ఉండేవి, ఇప్పుడు మారిపోయాయి. కనుక మనస్సును మణ్గా అంటే 40 కిలోల బరువుగా అనుకోండి, అలా చేసేసుకుంటారు. అయితే ఈ ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటే 5 స్వరూపాలు పూర్తి తేలికగా అయిపోతారు. మీ గుణాలు కదా, మీ రూపాలు కదా అవి. 5 మన రూపాలే కదా. వాటిలోకి వెళ్ళిపోతూనే ఇంకేమీ ఇక్కడ విషయాలు గుర్తే రావు, అభ్యాసం అయిపోతుంది చేస్తూ ఉంటే. బ్రాహ్మణులు అనే మాట గుర్తు రాగానే బ్రాహ్మణ జీవితం యొక్క అనుభవంలోకి వచ్చేయండి.
ఫరిస్తా అంటూనే ఫరిస్తాగా అయిపోయింది. కష్టమా? కష్టం లేదా? కుమారులు చెప్పండి, కొద్దిగా కష్టమా? మీరు ఫరిస్తాలా కాదా? మీరేనా లేక ఇతరులు ఎవరైనా ఉన్నారా? ఎన్నిసార్లు ఫరిస్తాలుగా అయ్యారు? లెక్కలేనన్ని సార్లు అయ్యారు. మీరే అయ్యారు కదా, మంచిది. లెక్కలేనన్ని సార్లు జరిగిన విషయాన్ని రిపీట్ చేయడం, మళ్ళీ చేయడం ఏమైనా కష్టమా? ఎన్నోసార్లు చేసిన విషయాన్ని అప్పుడప్పుడు కష్టం అనిపిస్తుందా? ఇప్పుడు ఈ అభ్యాసం చేయండి. ఎక్కడైనా ఉండండి, 5 సెకండ్లు మనస్సును తిప్పండి 5 స్వరూపాలతో. చక్కెర వేయండి, తిరిగి రండి. చక్కెర వేయడం అంటే మంచిగా అనిపిస్తుంది కదా, టీచర్లు బాగున్నారు కదా, రౌండ్ వేయడం వస్తుంది కదా. కేవలం ఒకసారి రౌండ్ వేయండి, తర్వాత మళ్ళీ కర్మలు నిమగ్నం అవ్వండి. రౌండ్ వేయండి అంటే 5 స్వరూపాలు. మళ్ళీ కర్మలు నిమగ్నం అవ్వండి. ప్రతి గంటకైనా ఒకసారి రౌండ్ వేయండి, తర్వాత మళ్ళీ కర్మలోకి రండి. ఎందుకంటే కర్మనైతే వదిలేయలేరు కదా, డ్యూటీ అయితే చేయాల్సిందే. కానీ 5 సెకండ్లు, నిమిషాలు కూడా కాదు, సెకండ్లు తీయండి. తీయలేరా? 1 2 3 4 5 అయిపోయాయి. తీయగలరా? యునైటెడ్ నేషన్స్ ఆఫీస్లో తీయగలరా? మీరు మాస్టర్ సర్వశక్తివంతులు కదా, మరి మాస్టర్ సర్వశక్తివంతులు చేయలేనిదేముంది? బాప్దాదాకు ఒక విషయంలో పిల్లలను చూసి మధురాతి మధురమైన నవ్వు వస్తుంది. ఏ విషయంపై ఛాలెంజ్ చేస్తారు? కరపత్రాలు ముద్రిస్తారు, ఉపన్యసిస్తారు, కోర్స్ చేయిస్తారు. ఏమని చేయిస్తారు? మేం విశ్వాన్ని పరివర్తన చేస్తాము అని అందరూ చెప్తారు కదా, లేక చెప్పరా? అందరూ చెప్తారా లేక కేవలం ఉపన్యసించేవారు మాత్రమే చెప్తారా? ఒకవైపు మేము విశ్వాన్ని పరివర్తన చేస్తాము, మాస్టర్ సర్వశక్తివంతులము అంటారు. రెండో వైపు మనస్సు నాది, నేను మనస్సుకి యజమానిని, మాస్టర్ సర్వశక్తివంతుడను అని అంటారు. మళ్ళీ కష్టం అని అంటే బాబాకు నవ్వు రాదా? నవ్వు వస్తుంది కదా. మాస్టర్ సర్వశక్తివంతులు చేయలేని పని ఏమైనా ఉంటుందా? నా మనస్సు అంగీకరించడం లేదు అని ఎప్పుడైతే అనుకుంటారో అప్పుడు మీపై మీరే నవ్వుకోండి. మనస్సులో ఏదైనా విషయం వచ్చినప్పుడు అది 3 రకాల గీతల వలె ఉండడం బాప్దాదా గమనించారు. గీతలు. మొదటిది నీటిపై గీత. నీటిపై గీతను చూసారా? నీటిపై గీత గీస్తే వెంటనే అది అదే సమయంలో చెరిగిపోతుంది. ఇలా నీటిపై గీస్తారు కదా. రెండవది ఏదైనా కాగితం పైన కానీ పలక పైన కానీ గీత గీయడం. మూడవది అన్నింటికంటే పెద్దది రాతిపైన గీత గీయడం. రాతిపై గీచిన గీత చెరిగిపోవడం చాలా కష్టం. కనుక బాప్దాదా చూస్తున్నారు, చాలాసార్లు పిల్లలు తమ మనస్సులో రాతిపై గీచిన గీతలాగా పక్కా గీతను గీసుకుంటారు. దానిని చెరుపుతాము అంటే కూడా చెరగడం లేదు. ఇలాంటి గీత మంచిదేనా? ఇప్పటి నుండి చెయ్యము, ఇప్పటి నుండి జరగదు అని ఎన్నోసార్లు సంస్కారం బాగా నాటుకుపోవడమే గీత గీయడం అంటే. అది మారనే మారకుండా ఉండడం. ఎన్నిసార్లు ప్రతిజ్ఞ చేశారు, అయినా కూడా మళ్ళీ మళ్ళీ పరవశమైపోతున్నారు దానికి. అయితే బాప్దాదాకు పిల్లలపైన అసహ్యం కలగడం లేదు, దయ కలుగుతుంది, పరవశమైపోతున్నారు. అది పరాయివవి, నువ్వు ఆత్మవు, నీ గుణాలే వేరు, నీ శక్తులే వేరు. మరి పరవశులపై దయ కలుగుతుంది కదా. ఎప్పుడైతే బాప్దాదా ఇలాంటి దయా భావనతో పిల్లలను చూస్తారో అప్పుడు డ్రామా యొక్క పరదా పైన ఏమని వస్తుంది? ఏమని వస్తుంది? ఎప్పటి వరకు ఇలా ఉంటారు అని వస్తుంది. మరి దీనికి మీరే జవాబు చెప్పండి, ఎప్పటి వరకు ఇలానే ఉంటారు? కుమారులు చెప్పగలరా? ఇది ఎప్పటి వరకు సమాప్తం అవుతుంది? కుమారులు చాలా ప్లాన్లు తయారు చేస్తారు కదా, మరి ఇది ఎప్పటి వరకు చెప్పగలరా? చివరికి ఇది ఎప్పటి వరకు చెప్పండి. ఎప్పటి వరకు అనే దానికి జవాబు ఉందా? దాదీలు చెప్పండి. దాదీలు అన్నారు, సంగం యుగం ఉన్నంత వరకు కొద్ది కొద్దిగా ఉంటుంది బాబా అని, తమలో కాదు ఇతరులలో. అయితే సంగం యుగం కూడా ఎప్పటి వరకు ఉంటుంది అంటే మళ్ళీ అన్నారు ఫరిస్తాలుగా అయినంత వరకు. అది కూడా ఎప్పటి వరకు ఫరిస్తాలుగా అయ్యేది? అప్పుడు అన్నారు దాదీలు, బాబా మీరే చెప్పాలి, ఫరిస్తాలుగా అవ్వాల్సింది మీరా లేక బాబానా? కనుక దీనికి జవాబు ఆలోచించండి. తండ్రి అయితే ఇప్పుడే అని అంటారు, మరి తయారుగా ఉన్నారా? సగం మాల కోసం కూడా చేతులెత్తలేదు. బాప్దాదా సదా పిల్లలను సంపన్న స్వరూపంలో చూడాలని కోరుకుంటారు. బాబాయే నా ప్రపంచం అని మీరు అంటారు. ఇలాగైతే అందరూ అంటారు కదా, మరో ప్రపంచం ఏదైనా మీకుందా? బాబాయే ప్రపంచమైనప్పుడు ప్రపంచం ఇంకా బయట ఇంకేముంది? ఇది కేవలం సంస్కారాన్ని పరివర్తన చేసుకునే విషయం. బ్రాహ్మణుల జీవితంలో చాలా వరకు విఘ్న రూపంగా ఏది సంస్కారం. అది మీ స్వంత సంస్కారం కావచ్చు, ఇతరుల సంస్కారం కావచ్చు. జ్ఞానం అందరిలో ఉంది, శక్తులు కూడా అందరిలో ఉన్నాయి. కానీ కారణం ఏమిటి? ఏ శక్తిని ఏ సమయంలో కార్యంలో ఉపయోగించాలో ఆ సమయంలో అది ఇమర్జ్ అయ్యేందుకు బదులు, అంటే ప్రత్యక్షంగా రావడానికి బదులు కొంత సమయం తర్వాత వస్తుంది. ఆ తర్వాత అనుకుంటారు, ఇలా మాట్లాడకుండా ఉంటే బాగుండేది, ఇలా చేయకుండా ఉంటే బాగుండేది, ఇలా చేసేందుకు బదులు అలా చేసి ఉంటే ఎంత బాగుండేది అనుకుంటారు. ఖచ్చితంగా అనుకుంటారు జ్ఞానీలు కనుక. కానీ గడిచిపోవలసిన సమయం అయితే గడిచిపోయింది కదా, పొరపాటు జరిగిపోయింది కదా. ఇది సహన శక్తి, ఇది నిర్ణయ శక్తి. వీటిని ఎలా ఉపయోగించాలి, ఇలా ఉపయోగించాలి అని శక్తుల గురించి మీరు ఆలోచిస్తుంటారు కూడా. కేవలం కొంత సమయం యొక్క తేడా వచ్చేస్తుంది.
ఇక రెండవ విషయం ఏం జరుగుతుంది? ఒకసారి సమయానికి శక్తి కార్యంలోకి రాలేదు, తర్వాత ఇలా చేయకుండా ఇలా చేసి ఉండాల్సింది అని అనుభూతి కూడా చేస్తారు. తర్వాత మీ తప్పు మీకు అర్థమవుతుంది. కానీ ఆ తప్పును ఒకసారి అనుభవం చేసిన తర్వాత ఇక ముందు కొరకు అనుభవీలుగా అయ్యి దానిని మంచి రీతిగా రియలైజ్ చేసుకొని మళ్ళీ రెండవసారి చేయరాదు. మన తండ్రి కదా, సొంత తండ్రి ఎంత ప్రేమగా చెప్తూ ఉన్నారో, అలా చేసిన ఉన్నతి జరుగుతుంది. ఆ సమయంలో ఇది రైట్, ఇది రాంగ్ అని అర్థమవుతుంది. కానీ ఆ తప్పు రెండవసారి జరగకుండా ఉండడం కోసం స్వయానికి స్వయం మంచి రీతిగా రియలైజ్ అవ్వడంలో కూడా పూర్తి శాతం పాస్ అవ్వడం లేదు. మాయ చాలా చతురమైనది. మీలో సహనశక్తి తక్కువగా ఉందనుకోండి, ఆ సహనశక్తిని ఉపయోగించాల్సిన విషయమే మీ ముందుకు వస్తుంది. మీరు ఒకసారి రియలైజ్ అయ్యారు అంటే ఇలా చేయకూడదు, బాబా చెప్పినట్టే చేసి ఉండాలి అని, రెండవసారి మాయ కొద్దిగా తన రూపాన్ని మార్చుకొని ఇంకొక రూపంలో వస్తుంది. విషయం కూడా అదే ఉంటుంది, కానీ రూపం మారుతుంది. ఎలాగైతే ఈ రోజుల్లో పాత వస్తువుకు పాలిష్ పెట్టి కొత్త వాటికంటే ఇంకా కొత్తవిగా కనిపించేలాగా తయారు చేస్తున్నారు కదా, రోల్డ్ గోల్డ్ ఇలాంటివి. అలాగే మాయ కూడా పాలిష్ పెట్టుకొని వస్తుంది వేరే రూపంలో, బాగా సుందరంగా అది శ్రీమతం అని నమ్మించేలాగా. కానీ ఆ విషయంలోని రహస్యమైతే అదే ఉంటుంది. ఉదాహరణకు మీలో ఈర్ష్య ఉంది అనుకోండి, ఈర్ష్య కూడా రకరకాల రూపాలలో ఉంటుంది, ఒకే రూపంలో ఉండదు. బీజం అయితే ఈర్ష్యదే ఉంటుంది, కానీ మరొక రూపంలో వస్తుంది, అదే రూపంలో రాదు. అప్పుడు చాలామంది మొదట ఇలాంటి విషయం వచ్చింది కదా, ఇదైతే విషయం వేరుగా ఉంది అనుకుంటారు, కానీ బీజం అయితే అదే. మొదట మారీచుడు, తర్వాత రావణుడు, ఇలాగా కేవలం రూపం పరివర్తన అవుతుంది. దీని కొరకు ఏ శక్తి కావాలి? పరిశీలన శక్తి కావాలి. దీని కొరకు రెండు విషయాలపై అటెన్షన్ ఉంచుకోండి అని బాప్దాదా ఇంతకు ముందు కూడా వినిపించారు. మొదటిది సత్యమైన హృదయం ఉండాలి. సత్యమైన హృదయం, లోపల ఏది ఉంచుకోకండి. లోపల ఉంచుకుంటే గాలి బుడగంటే బెలూన్ నిండిపోయి చివరికి ఏమవుతుంది? పగులుతుంది కదా. లోపల ఏ విషయం ఉన్నా ఎప్పుడో ఒకసారి ఎన్నో సంవత్సరాల తర్వాత అయినా అది బయటకు వచ్చేస్తుంది. కనుక సత్యమైన హృదయం ఉండాలి. ఆత్మల ముందు చెప్పాలి అంటే కొద్దిగా సంకోచం అవుతుంది, నన్ను ఏ దృష్టితో చూస్తారో ఏమో అని కొద్దిగా సిగ్గు అనిపిస్తుంది. కానీ సత్యమైన హృదయంతో, అనుభూతితో, పశ్చాత్తాపంతో బాప్దాదా ముందు ఉంచండి మీ తప్పులు. అంతేకాని నా నుండి తప్పు జరిగింది అని నేను బాప్దాదాకు చెప్పేశాను, అవును నా నుండి తప్పు జరిగిపోయింది అని ఆర్డర్ వేసినట్లు చెప్పడం కాదు, నిజాయితీగా చెప్పండి.
హృదయపూర్వకంగా చెప్పండి. ఇంకా చెయ్యనే చెయ్యను బాబా అనే ప్రేమతో చెప్పండి. అనుభూతి శక్తితో, సత్యమైన హృదయంతో, కేవలం బుద్ధి నుండి కాకుండా మనస్సు నుండి. ఒకవేళ బాప్దాదా ముందు అనుభూతి చేస్తే మనస్సు ఖాళీ అవుతుంది, చెత్త సమాప్తమవుతుంది. ఇంకా చేయకుండా ఉండాలి. విషయాలు పెద్దవిగా ఏమీ ఉండవు, చిన్నవే ఉంటాయి కొంతమందిలో. కానీ ఒకవేళ మీ మనస్సులో ఇలాంటి చిన్న చిన్న విషయాలే ప్రోగవుతూ ఉంటే వాటితో మీ మనస్సు నిండిపోతుంది. ఖాళీగా అయితే ఉండదు కదా మనస్సు. మీ మనస్సు ఖాళీగా లేకుంటే మనోభిరాముడు ఎక్కడ కూర్చుంటాడు? కూర్చోవడానికి స్థలం అయితే ఉండాలి కదా. ఫుల్గా నింపేసుకున్నారు వ్యర్థమంతా, పనికిరానివన్నీ. కనుక సత్యమైన హృదయం ఖాళీగా ఉంచుకోండి. బాబాను కూర్చోబెట్టుకోండి. బాబా రాజీ అవుతారు. బాబా నేను ఎవరో ఎలా ఉన్నానో అలా మీ వాడినే, మీ దానినే అంటారు కదా. నంబర్ వారుగా అయితే ఉండాల్సిందే అని బాప్దాదాకు తెలుసు. అందువలన బాప్దాదా మిమ్మల్ని అలాంటి దృష్టితో చూడరు. కానీ సత్యమైన హృదయం ఉండాలి. మరియు రెండవది, సదా బుద్ధి యొక్క లైను స్పష్టంగా ఉండాలి అని చెప్పాం. ఈ బుద్ధి లైన్లో అలజడి ఏది ఉండరాదు, కట్ అవ్వరాదు. బాప్దాదా కొన్ని సమయాల్లో అదనపు శక్తిని ఇవ్వాలి, ఆశీర్వాదాలు ఇస్తాను, అదనపు సహయోగం ఇస్తాను అని అనుకుంటారు. ఒకవేళ లైన్లో మీ బుద్ధిలో అలజడి ఉంటే నా నుండి ఆశీర్వాదాలు, ఎక్స్ట్రా సహాయం లభించదు. లైను స్పష్టంగా శుద్ధంగా లేకుంటే, బాబా నుండి కట్ అవుతూ ఉంటే తండ్రి నుండి ఏ ప్రాప్తి పొందాలో అది పొందలేరు. చాలామంది పిల్లలు అంటారు, అనరు కానీ అనుకుంటారు కూడా కొంతమంది. ఆత్మలకు చాలా సహయోగం లభిస్తుంది, బ్రాహ్మణుల సహయోగం కూడా లభిస్తుంది, పెద్దవారి సహయోగం కూడా లభిస్తుంది, బాప్దాదా సహయోగం కూడా లభిస్తుంది. మాకెందుకు తక్కువ లభిస్తోంది, కారణం ఏమిటి ఇలా అనుకుంటారు కూడా. తండ్రి అయితే దాత, సాగరుడు, ఎవరు ఎంత కావాలి అనుకుంటే అంత తీసుకోవచ్చు. బాప్దాదా భండారానికి తాళం చెవి రెండు లేవు, కాపలాదారుడు కూడా లేడు. బాబా అని అనగానే హాజరైపోతాయి. బాబా అనండి, తీసుకోండి. వారు దాత కదా, దాత కూడా మరియు సాగరుడు కూడా. ఇక ఏ లోటు ఉంటుంది? ఈ రెండు విషయాలలోనే లోపం ఉంటుంది. ఒకటి, సత్యమైన స్వచ్ఛమైన హృదయం ఉండాలి. చతురత, అతి తెలివి చూపించకండి. చతురత చాలా చూపిస్తారు, రకరకాల రూపంలో చతురతను చూపిస్తారు. కనుక అలాంటివి బాబాకు నచ్చవు. కనుక స్వచ్ఛమైన సత్యమైన హృదయం ఉండాలి.
రెండవది, బుద్ధి యొక్క లైన్ సదా స్పష్టంగా, ఎలాంటి అలజడి, వ్యర్థం అనే చెత్త, నెగిటివ్ అనే చెత్త లేకుండా శుద్ధంగా ఉందా అని చెక్ చేసుకోండి. ఈనాటి సైన్స్ సాధనాలను కూడా చూస్తున్నారు కదా, కొద్దిపాటి డిస్టర్బెన్స్ ఉన్నా క్లియర్గా పనిచేయవు. కనుక దీనిని తప్పకుండా చెక్ చేసుకోండి. ఈ సీజన్లో ఇది చివరి టర్న్ కనుక మరొక విశేషమైన మాటను చెప్తూ ఉన్నాము. ఇది కేవలం డబల్ విదేశీలకే కాదు, అందరి కోసం చెప్తున్నాం. ఈ చివరి మిలనంలో మీరు ఎదురుగా కూర్చొని ఉన్నారు కనుక మీకే చెప్పాల్సి వస్తుంది. బాప్దాదా చూశారు, ఒక సంస్కారము లేక స్వభావం అనండి. స్వభావం అయితే ప్రతి ఒక్కరికి ఎవరిది వారికి ఉంటుంది, కానీ సర్వులకు స్నేహిగా ప్రేమతో ఆత్మలందరి పట్ల అన్ని విషయాలలో సంబంధాలలో సఫలుగా మనస్సులు విజయులుగా ఉండాలన్నా అందరితో స్నేహితులుగా ఉండాలి. అన్ని సంబంధాలతో కూడా సఫలత పొందాలి, మనస్సు విజయిగా ఉండాలి అన్నా, మరి వాచాలో నోటి ద్వారా మధురత రావాలన్నా ఈజీ నేచర్, సరళ స్వభావం ఉండాలి. దేనిని కష్టంగా ఇబ్బందిగా చూడకూడదు. ప్రతి ఒక్క దాన్ని సరళంగా ఈజీగా తీసుకోవాలి. సోమరితనము లేక నిర్లక్ష్యంగా ఈజీగా తీసుకోవడం కాదు. సోమరితనం అనేది వేరే విషయం. ఏది పట్టించుకోరు, ఏ పురుషార్థం చేయకుండా బాగున్నాను అనుకోవడం కాదు, అది వేరే. ఈజీ నేచర్ అంటే ఎలాంటి సమయము, ఎలాంటి వ్యక్తులో, ఎలాంటి పరిస్థితుల్లో వాటిని పరిశీలిస్తూ స్వయాన్ని ఈజీగా ఉంచుకోవాలి. ఈజీ నేచర్ అంటే కలుపుగోలుతనము లేక సంస్కారాలను కలుపుకోవడం. అధికారికంగా అఫిషియల్గా ఉండే టూ మచ్ టైట్ స్వభావం ఉండకూడదు. నేను గిరిగీసుకొని బ్రతకూడదు. నేను నా బాబా అంతే, అలా ఉండకూడదు. గంభీరంగా ఉండడం మంచిదే, కానీ టూ మచ్గా కాదు. కొన్ని సమయాల్లో ఎవరైనా అఫిషియల్గా అయిపోతే ఆ సమయానుసారం అది ఒక గుణంగా లేక ఒక విశేషతగా అనిపించదు. చిన్నవారితో కానీ పెద్దవారితో కానీ స్వయాన్ని మలుచుకోవాలి, అందరినీ కలుపుకోగలగాలి. పెద్దవారితో పెద్దరికంగా, చిన్నవారితో చిన్నవారిగా నడవగలగాలి. సాథీలతో సాథీగా నడవాలి. పెద్దవారితో గౌరవపూర్వకంగా నడుచుకోవాలి. సహజంగా మలుచుకోగలగాలి. శరీరం కూడా ఈజీగా ఉంటే ఎక్కడ ఎలా కావాలన్నా మలుచుకోగలరు. టైట్గా ఉంటే మలుచుకోలేరు. అలాగని సోమరిగా కూడా ఉండరాదు, ఈజీగా ఉండాలి. ఈజీగా అవ్వాలి అని సోమరిగా అవ్వరాదు. ఈజీగా అవ్వమని బాప్దాదా చెప్పారు కదా కనుక ఈజీగా అయిపోయాము అని అనరాదు.
ఈజీగా అవ్వమంటే పురుషార్థం లేకుండా ఊరిక ఉండడం కాదు. ఈజీ నేచర్ అంటే ఎలాంటి సమయము అలాంటి మీ స్వరూపాన్ని తయారు చేసుకోగలగాలి. మంచిది. డబల్ విదేశీలకు మంచి అవకాశం లభించింది. అందరికీ డ్రిల్ గుర్తుందా లేక మర్చిపోయారా? ఇప్పుడిప్పుడు అందరూ ఈ డ్రిల్ చేయండి, చక్కర వేయండి. డ్రిల్ ఏది? 5 స్వరూపాల అభ్యాసం. 5 స్వరూపాలు ఇప్పుడు ఒక 5 సెకండ్లలో చేయండి, తిరిగి రండి. మంచిది. నలువైపులా ఉన్న సర్వశ్రేష్ఠ ఆత్మలకు నలువైపుల నుండి ప్రియ స్మృతులను, సమాచారాలను పంపించిన వారు చాలా బాగా భిన్న భిన్న సంబంధాలతో స్నేహ పత్రాలను మరియు తమ స్థితిగతుల గురించి వ్రాశారు. సేవా సమాచారం గురించిన ప్లాన్లను ఉత్సాహంతో చాలా మంచి మంచిగా వ్రాసారు. అవన్నీ బాప్దాదాకు లభించేశాయి. ప్రేమతో శ్రమతో వ్రాసారు కనుక ఎవరైతే వ్రాసారో వారందరూ తమ తమ పేరుతో బాప్దాదా యొక్క దిలారాముడి యొక్క హృదయపూర్వకమైన ప్రియ స్మృతులను స్వీకరించండి. పిల్లల ప్రేమ తండ్రితో మరియు దానికంటే 16 రెట్ల ప్రేమ తండ్రికి పిల్లలతో ఉంది మరియు సదా అమరంగా ఉంటుంది. స్నేహి పిల్లలు తండ్రి నుండి వేరుగా అవ్వలేరు. తండ్రి తన పిల్లల నుండి వేరుగా అవ్వలేరు. తోడుగా ఉన్నారు, తోడుగానే ఉంటారు. నలువైపులా సదా స్వయాన్ని తండ్రి సమానంగా చేసుకునే వారికి సదా తండ్రి నయనాలలో, హృదయంలో, మస్తకంలో సమీపంగా ఉండేవారు. సదా ఒక్క తండ్రి యొక్క ప్రపంచంలో ఉండేవారు, నిమగ్నమైనటువంటి వారు. సదా ప్రతి అడుగులో బాప్దాదాను అనుసరించేవారు. మేము సదా విజయులుగా ఉండినాము, ఇప్పుడు విజయులుగా అవుతున్నాము మరియు విజయులుగా ఉంటాము. ఈ నిశ్చయము మరియు నశాలో ఉండేవారు. ఇలాంటి అతి శ్రేష్టమైన అపురూపమైన పిల్లలు, ప్రియాతి ప్రియమైన పిల్లలందరికీ బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. వరదానము ప్రతి సెకండు ప్రతి సంకల్పం యొక్క గొప్పతనాన్ని తెలుసుకొని జమా ఖాతాను నిండుగా చేసుకునే సమర్థాత్మాభవ. సంగం యుగంలో అవినాశి తండ్రి ద్వారా ప్రతి సమయము అవినాశి ప్రాప్తులు లభిస్తాయి. పూర్తి కల్పం అంతటిలో ఇలాంటి భాగ్యాన్ని ప్రాప్తి చేసుకునే సమయం ఇది ఒక్కటే. అందుకే మీ స్లోగన్ ఇప్పుడు లేదు అంటే ఇంకెప్పటికీ లేదు. ఏ శ్రేష్ట కార్యం చెయ్యాలి అన్నా ఇప్పుడు ఇంతగా చెప్పారు కదా బాబా, అది ఇప్పుడే చెయ్యాలి. రేపు ఎలా ఉంటుందో తెలియదు. ఏ అనారోగ్యమైనా ఏ ఇబ్బంది అయినా రావచ్చు, శరీరమే వదలవచ్చు. ఈ స్మృతి ఉంటే ఎప్పుడూ సమయాన్ని, సంకల్పాలను లేక కర్మలను వ్యర్థంగా పోగొట్టుకోరు. సమర్థ సంకల్పాల ద్వారా జమా ఖాతా నిండుగా అయిపోతుంది. అంతేకాక ఆత్మ సమర్థంగా అయిపోతుంది.
స్లోగన్: ప్రతి మాట ప్రతి కర్మ యొక్క అలౌకికతయే ఆత్మభావనతో ఉండడం. ఆ విధంగా చేయడం ఆత్మభావనతో, అదే అలౌకికతయే పవిత్రత అంటే. సాధారణతను అలౌకికతలోకి పరివర్తన చేసుకోండి. అవ్యక్త ఇషారా కర్మయోగిగా కావటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. ఏ విధంగా శారీరక వ్యాధి కర్మభోగం తన వైపు మాటి మాటికి లాగుతూ ఉంటుందో, ఏదైనా అవయవానికి నొప్పి కలిగితే మాటి మాటికి అక్కడే అటెన్షన్ వెళ్తూ ఉంటుంది కదా, బాధ నొప్పి లాగుతూ ఉంటాయి. అప్పుడు అంటారు, ఏం చేసేది, బాగున్నాను కానీ కర్మభోగం చాలా కఠినమైనది అంటూ ఉంటారు. అలాగే ఏదేని విశేషమైన పాత సంస్కారము లేక స్వభావము అలవాట్లు కూడా తమ వైపు లాగుతూ ఉంటాయి. వద్దనుకుంటే కూడా అదే పనులే చేస్తూ ఉంటారు. కనుక అవి కూడా కర్మభోగమే అయింది. ఏ విధమైన కర్మభోగమైనా కర్మయోగిగా కానివ్వదు. అక్కడే మాటి మాటికి అటెన్షన్ వెళ్తూ ఉంటుంది. కనుక మాటి మాటికి శరీరం అశరీరి, శరీరాన్ని మర్చిపోయి అశరీరి యొక్క డ్రిల్లు చేస్తూ శరీరాభిమానాన్ని వదులుతూ వెళ్ళండి. ఓం శాంతి.